జై శ్రీరామ. నా గురువులు అనుగ్రహముతో పూరి జగన్నాథుని వర్ణన స్వంతముగా రాసుకొని పాడుతున్నాను. రథచక్రపురవాస శ్రీ జగన్నాథ పూరి క్షేత్రంబున వెలసిన నీవు. రథచక్రపురవాస శ్రీ జగన్నాథ పూరి క్షేత్రంబున వెలసిన నీవు. దారువులతో నీవు నీకు నీవే కరములే లేనట్టి నీ మూర్తులను నీవు మలచుకున్నావా శ్రీ జగన్నాథ. దారువులతో నీవు నీకు నీవే కరములే లేనట్టి నీ మూర్తులను నీవు మలచుకున్నావా శ్రీ జగన్నాథ శ్రీ జగన్నాథ. రథచక్రపురవాస శ్రీ జగన్నాథ పూరి క్షేత్రంబున వెలసిన నీవు. సాగరా తీరమున వెలసిన నీవు ఇంద్రద్య మహారాజు నిన్ను కొలువు చేసెను. సాగరా తీరమున వెలసిన నీవు ఇంద్రద్య మహారాజు నిన్ను కొలువు చేసెను. రథచక్రపురవాస శ్రీ జగన్నాథ పూరి క్షేత్రంబున వెలసిన నీవు. సోదరి సోదరుడు చెంతనా నిలచిన శ్రీ జగన్నాథ సుదర్శన చక్ర శిఖరాగ్రవాస శ్రీ జగన్నాథ. సోదరి సోదరుడు చెంతనా నిలచిన శ్రీ జగన్నాథ సుదర్శన చక్ర శిఖరాగ్రవాస శ్రీ జగన్నాథ శ్రీ జగన్నాథ. రథచక్రపురవాస శ్రీ జగన్నాథ పూరి క్షేత్రంబున వెలసిన నీవు. శ్రీకృష్ణ హృదయమే శ్రీ జగన్నాథుడు నీలి మాధవ నీవు శ్రీ విష్ణుదేవా. శ్రీకృష్ణ హృదయమే శ్రీ జగన్నాథుడు నీలి మాధవ నీవు శ్రీ విష్ణుదేవా. రథచక్రపురవాస శ్రీ జగన్నాథ పూరి క్షేత్రంబున వెలసిన నీవు. పరబ్రహ్మవై నీవు అన్నంబు ప్రీతితో భుజించు దేవా శ్రీ జగన్నాథ. పరబ్రహ్మవై నీవు అన్నంబు ప్రీతితో భుజించు దేవా శ్రీ జగన్నాథ శ్రీ జగన్నాథ.
క్షేత్రపాలకుడైన వేడి శ్రీ హనుమా రథములపై ఊరేగు శ్రీ జగన్నాథ. క్షేత్రపాలకుడైన వేడి శ్రీ హనుమా రథములపై ఊరేగు శ్రీ జగన్నాథ. దీనజనులము మమ్ము రక్షింపరావా శ్రీ జగన్నాథ. దీనజనులము మమ్ము రక్షింపరావా శ్రీ జగన్నాథ. రథచక్రపురవాస శ్రీ జగన్నాథ పూరి క్షేత్రంబున వెలసిన నీవు పరమాత్మవై నీవు మానవుని రీతిగా కననమవుతుందువా శ్రీ జగన్నాథ. పరమాత్మవై నీవు మానవుని రీతిగా కననమవుతుందువా శ్రీ జగన్నాథ, శ్రీ జగన్నాథ. కైవల్య వైకుంఠమే శ్రీ జగన్నాథము, కైవల్య వైకుంఠమే శ్రీ జగన్నాథము. రథచక్రపురవాస శ్రీ జగన్నాథ పూరి క్షేత్రంబున వెలసిన నీవు. వైకుంఠధామము కైవల్యధామమే శ్రీ జగన్నాథము. వైకుంఠధామము కైవల్యధామమే శ్రీ జగన్నాథము. జగములేలే తండ్రి శ్రీ జగన్నాథ, జగములేలే తండ్రి శ్రీ జగన్నాథ. దీనజనులము మమ్ము రక్షింపరావా, దీనజనులము మమ్ము రక్షింపరావా శ్రీ జగన్నాథ, శ్రీ జగన్నాథ, శ్రీ జగన్నాథ. జై జగన్నాథ.